Welcome to Mastari Maata. మీ మాస్టారి మాట ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
pratyaksha daivalu పాఠ్యభాగంలో ఇది చివరి భాగం. 9వ పద్యం నుంచి 14వ పద్యం వరకు ఇందులో ఇవ్వబడింది. దీని ముందున్నటువంటివి ఒకవేళ చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూడగలరు. Please like, subscribe.
9వ పద్యం ఆట వెలదని ఆలపించుదాం. నీకా వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులై వినవివార లరిగి ఇంకనైన నమ్ముదు సల్ల యుదగ్ర శోకవహ్నినార్పవయ్యా. ఇంకనైన నమ్ముదు సల్ల యుదగ్ర శోకవహ్నినార్పవయ్యా. నీకా వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవవార లరిగి ఇంకనైన నమ్ముదు సల్ల యుదగ్ర శోకవహ్నినార్పవయ్యా.
9వ పద్యాన్ని అర్థవంతంగా గానం చేద్దాం.
నీకా వగచి వగచి నిర్భిన్న హృదయులు అయి విగత చక్షులు ఐరి వినవివారలు అరిగి ఇంకను అయినను ఆ ముదుసల్ల ఉద అగ్రశోకవహ్నిని ఆర్పవాయ్యా.
9వ పద్యం యొక్క అర్ధ సంగ్రహణం భావాన్ని చూద్దాం.
నీకా నీకోసం, వగచి వగచి దుఃఖించి దుఃఖించి, నిర్భిన్న హృదయులై
దుఃఖంతో నిండిన హృదయం కలవారై,
విగత చక్షులైరి గ్రుడ్డివారయ్యారు. వినవే విను వారా వారు, లరిగి వెళ్ళి, ఇంకనైనా ఇకనైనా, నమ్ముదు సల్ల ఆ వృద్ధుల, యుదగ్ర శోకవహ్ని మనసులో ఉన్నటువంటి దుఃఖమనే అగ్నిని నార్పవయ్యా ఆర్పవయ్యా. భావం: నీవు విడిచి వెళ్ళిన మరుక్షణం నీ కోసం నీ తల్లిదండ్రులు గుండెలు పగిలిపోయేటట్టుగా ఏడ్చి ఏడ్చి అంధులయ్యారు. ఎప్పటికైనా నీవు వెళ్ళి వారి దుఃఖాగ్నిని చల్లార్చు.
9వ పద్యంలోని అర్థాలను సందులు సమాసాలు చూద్దాం. అర్థాలు: వగచి దుఃఖించి, నిర్భిన్న హృదయులు ఏమీ చేయలేని మనసుతో నిండిన వారు.
విగత చక్షులు గ్రుడ్డివారు, అరిగి వెళ్ళి, ఉద మనస్సు, అగ్ర చాలా ఎక్కువ, శోకవహిని దుఃఖము అనే అగ్ని. సంధులు వారలరిగి వారలు ప్లస్ అరిగి ఉత్వసంధి, అరిగి ఇంకా అరిగి ప్లస్ ఇంకా ఎడాగమ సంధి, అమ్ముదుసల్లు ఆ ప్లస్ ముదుసల్లు త్రిక సంధి, ఉదగ్ర ఉద ప్లస్ అగ్ర అత్వసంధి, ఆర్పవయ్య ఆర్పవ అయ్య అత్వసంధి. సమాసాలు నిర్భిన్న హృదయులు నిర్భిన్నమైన హృదయులు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నిర్భిన్న భిన్నము కానిది నైన్ తత్పురుష సమాసము. విగత చక్షులు విగతమైన చక్షులు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. శోకవహిని శోకమనే వహిని రూపక సమాసం. అలంకారం రూపక అలంకారం. లక్షణం ఉపమేయ ఉపమానముల మధ్య అభేదం చెప్పడాన్ని రూపకలంకారం అంటారు. అంటే ఉపమాన ఉపమేయముల మధ్య భేదం లేనట్లుగా చెప్పడాన్ని రూపకలంకారం అంటారు. ఉదాహరణ ఇంకను ముదుసల్ల యుదగ్ర శోకవహిని నార్పవయ్య. శోకవహిని శోకమనిడి వహిని. ఇందులో ఉపమేయమైన శోకమునకు ఉపమానమైన వహినికి మధ్య భేదం లేనట్లు అభేదం చూపబడింది. కాబట్టి ఇందులో రూపకలంకారం ఉంది. ప్రకృతి వికృతులు హృదయం ఎద, చక్షువు కన్ను, వృద్ధ ముసలి ముదుసలి.
ఇప్పుడు మనం 10వ పద్యం కంద పద్యాన్ని ఆలపించుదాం. నీ అధ్యయనమును సుకృతాయాసము నిష్ఫలంబులైచను, గురు సేవాయుక్తి లేక తక్కినంజేయుమునా పలుకు మేలు సేకురు నీకున్. గురు సేవాయుక్తి లేక నీ అధ్యయనమును సుకృతాయాసము నిష్ఫలంబులైచను, తక్కినంజేయుమున పలుకు మేలు సేకురు నీకున్.
10వ పద్యాన్ని అర్థవంతంగా గానం చేద్దాం.
నీ అధ్యయనమును సుకృత ఆయాసము నిష్ఫలంబులు ఐచను, గురు సేవాయుక్తి లేక తక్కినన్ చేయుము నా పలుకు మేలు చేకూరు నీకున్.
మనం ఇప్పుడు 10వ పద్యం యొక్క అర్థ వివరణ భావాన్ని చూద్దాం. నీ అధ్యయనమును నీ విద్యా అధ్యయనము, సుకృతాయాసము పుణ్యం కోసం నువ్వు పడే శ్రమ, నిష్ఫలంబులై వృధాయి చను పోతాయి. గురు సేవాయుక్తి తల్లిదండ్రులకు సేవ చేయాలనే జ్ఞానం లేక లేక తక్కినవి జేయుము చేయు నా పలుకు నా మాట మేలు చేకూరు మేలు చేస్తుంది నీకు నీకు. భావం, నువ్వు సంపాదించిన విద్య కానీ పుణ్యం కోసం నీవు పడే శ్రమ కానీ తల్లిదండ్రుల సేవ లేకపోతే వ్యర్థమవుతాయి. కాబట్టి నేను చెప్పిన విధంగా ఆచరించు, నీకు మేలు కలుగుతుంది. 10వ పద్యంలోని కఠిన పద అర్థాలు. సుకృతాయాసము నీవు పడిన శ్రమ, నిష్ఫలంబు వృధా వ్యర్థం, గురుసేవ తల్లిదండ్రుల సేవ, యుక్తి జ్ఞానం, పలుకు మాట, చేకూరు జరుగును. సంధులు. నీ అధ్యయనము నీ ప్లస్ అధ్యయనము ఎడాగమ సంధి, సుకృతాయాసము సుకృత ప్లస్ ఆయాసము సవర్ణ దీర్ఘ సంధి, తక్కినన్ చేయుము తక్కినన్ ప్లస్ చేయుము సరళాదేశ సంధి, మేలు సేకురు మేలు ప్లస్ చేకురు గసడదవాదేశ సంధి. సమాసాలు. నిష్ఫలంబు ఫలము చేకూరనది నైన్ తత్పురుష సమాసం, గురుసేవ గురువులకు సేవ షష్ఠీ తత్పురుష సమాసం, సేవాయుక్తి సేవ అనిడి యుక్తి రూపక సమాసం, నా పలుకు నా యొక్క పలుకు షష్ఠీ తత్పురుష సమాసం. ప్రకృతి వికృతులు ఫలము పండు, అలంకారం రూపక అలంకారం, సేవాయుక్తి సేవ అనే వృత్తి, ఉపమేయమైన సేవకు ఉపమానమైన యుక్తికి మధ్య అభేదం చెప్పబడింది కాబట్టి ఇందులో రూపకలంకారం ఉంది. 11వది వచనం. అనినన్ కౌశికుండు అతనికి ఇట్లని వివరణాత్మకం. అనినన్ కౌశికుండు అతనికి ఇట్లు అనియే. భావం, అది విన్న కౌశికుడు ధర్మవ్యాధుడితో ఇలా అన్నాడు. ఇందులో ఉన్న కొన్ని సందులు. అనినన్ కౌశికుండు, అనినన్ ప్లస్ కౌశికుండు సరళాదేశ సంధి, కౌశికుండు అతని, కౌశికుండు ప్లస్ అతని ఉత్వ సంధి, అతనికి ఇట్లు అతనికి ప్లస్ ఇట్లు ఇత్వ సంధి, ఇట్లని ఏ ఇట్లు ప్లస్ అని ఏ ఉత్వ సంధి. ఇప్పుడు మనం 12వ పద్యం కంద పద్యాన్ని ఆలపించుదాం. ఇది అట్టిదా నీ చెప్పిన సదమలహిత వాక్య భంగి సకలము వింటిన్ వదలక ఇమ్మైన చరించెదా గురుజనములకు ప్రీతి చేసెదననగా ననఘా నీ చెప్పిన సదమలహిత వాక్య భంగి సకలము వింటిన్ వదలక ఇమ్మైన చరించెదా గురుజనములకు ప్రీతి చేసెదా. ఇది అట్టిదా నీ చెప్పిన సత్ అమలహిత వాక్యభంగి సకలము వింటిన్ వదలక ఈమెయిన చరించెదా గురుజనములకున్ ప్రీతిన్ చేసెదను అనఘా.
ఇప్పుడు 12వ పద్యం యొక్క అర్థ సంగ్రహణం మరియు భావాన్ని చూద్దాం.
ఇది ఇది ఎట్టిదా అలాంటిదా, నీ చెప్పిన నీవు చెప్పిన సదమలహిత వాక్యభంగి చక్కనైన మంచి వాక్యాల విధంగా ఉన్న సకలము మొత్తము వింటిన్ విన్నాను, వదలక విడిచిపెట్టకుండా ఇమ్మైన ఈ జీవితకాలమంతా చరించదా ఆచరిస్తాను, గురుజనంబులకు తల్లిదండ్రులకు ప్రీతి వారి కోరిక తీరే విధంగా చేసేదా చేస్తాను, ననగా లోకుల చేత గౌరవింపబడేవాడా పొగడబడేవాడా. భావం: ఓ పుణ్యాత్ముడా, నీవు చెప్పిన మాటలు సరైనవి, శ్రేష్టమైనవి, మేలు కలిగించేవి. వాటిని శ్రద్ధగా విన్నాను, తప్పక ఆచరిస్తాను, తల్లిదండ్రులను సేవించి తరిస్తాను.
12వ పద్యంలోని అర్థాలను చూద్దాం. సదమల చాలా పవిత్రమైన, హితవాక్యం మంచి మాట, భంగి విధం, సకలంబు అంతా, చరించద ఆచరిస్తాను, గురుజనములకు తల్లిదండ్రులకు, ప్రీతి నచ్చినట్లు ప్రేమతో. సంధులు: ఇది అట్టిదా, ఇది ప్లస్ అట్టిదా ఎడాగమ సంధి. సదమల సత్ ప్లస్ అమల జస్త్వ సంధి. ఇమ్మెయి ఈ ప్లస్ మెయి త్రిక సంధి. గురుజనములకున్ ప్రీతి, గురుజనములకున్ ప్లస్ ప్రీతి సరళాదేశ సంధి. ప్రీతింజేసెద ప్రీతిన్ ప్లస్ చేసెద సరళాదేశ సంధి. కొన్ని సమాసాలు: హితవాక్యములు హితములైన వాక్యములు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. గురుజనములు గురువులు అయిన జనములు ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం.
ఇప్పుడు మనం 13వ పద్యం కంద పద్యాన్ని ఆలపించుదాం. నాదైన భాగ్యవశమునంగాదే నీతోడి చెలిమిగలిగన్ పరమాహ్లాద మనస్కుండనైతి శుభోదయములకెల్లనింక యుక్తుడనైతిన్. నీతోడి చెలిమి గలిగెన్ పరమాహ్లాద మనస్కుండనైతి నాదైన భాగ్యవశమునంగాదే శుభోదయములకెల్లనింక యుక్తుడనైతిన్. మూడవ పద్యాన్ని అర్థగానం చేద్దాం. నాది అయిన భాగ్యవశమునం కాదు నీతోడు చెలిమి కలిగిన్ పరమ ఆహ్లాద మనస్కుండను అయితే శుభ ఉదయములకు ఎల్లను ఇంక యుక్తుడను అయితిన్. ఇప్పుడు 13వ పద్యం యొక్క అర్ధ సంగ్రహణం భావాన్ని చూద్దాం. నాదైనటువంటి భాగ్యవశమున భాగ్యము వలన గాదే కాదా నీతోడి నీతో చెలిమి స్నేహం కలిగెన్ కలిగింది పరమాహ్లాద ఎంతో ఆనందం కలిగి మనస్కుడా మనసు కలిగిన వాడ నైతి అయ్యాను శుభోదయములకెల్లా శుభకరమైనటువంటి కార్యములకన్నింటికీ ఇంకా ఇక యుక్తుడనైతిన్ అర్హుడను అయ్యాను. ఇప్పుడు భావం, నీతో స్నేహం కలగడం నా అదృష్టం. నా మనస్సు అమితమైన సంతోషంతో నిండింది. నాకు కలుగబోయే శుభాలన్నింటికీ ఇది సూచకం. 13వ పద్యంలోని అర్థాలను చూద్దాం. భాగ్యవశమున భాగ్యము వలన, చెలిమి స్నేహం, ఆహ్లాద ఆనందం, శుభోదయం శుభం, యుక్తుడు సిద్ధమైన వాడు. సంధులు నాదైన నాది ప్లస్ అయిన ఇత్వసంధి, పరమాహ్లాద పరమా ప్లస్ ఆహ్లాద సవర్ణ దీర్ఘ సంధి, ఎల్లనింకా ఎల్లను ప్లస్ ఇంకా ఉత్వసంధి, శుభోదయం శుభ ప్లస్ ఉదయం గుణసంధి. సమాసాలు నీ తోడు నీ యొక్క తోడు షష్ఠీ తత్పురుష సమాసం, ఆహ్లాద మనస్కుడు ఆహ్లాదమైన మనస్కుడు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, శుభోదయం శుభమైన ఉదయం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇప్పుడు మనం pratyaksha daivalu పాఠ్యభాగంలోని చివరి పద్యం 14వ పద్యం చంపకమాల పద్యాన్ని ఆలపించుదాం. అనుపమమెట్టివారలకు నందదు ధర్మపదం ఉదాత్రిలో విను పదివేవురందొకడు విశ్రుత ధర్మపరాయనుండు కల్గునో కలుగండు సంధియము గోరి సనాతన ధర్మమూది ఎవనికి నీకు బోలె బుధవత్సలా ఇట్లు చరింపవచ్చునే.
బుధవత్సల విను, అనుపమమెట్టివారలకు నందదు ధర్మపదం బుధాత్రిలో. పదివేవురందొకడు విశ్రుత ధర్మపరాయనుండు గల్గును కలుగండో సంధియము. గోరీ సనాతన ధర్మమూది ఎవనికి నీకొన్బోలే ఇట్లు చరింపవచ్చునే.
పద్యాన్ని అర్ధగానం చేద్దాం.
అనుపము ఎట్టివారలకును అందదు ధర్మపదంబుదాత్రిలో విను. పదివేవురందు ఒకడు విశ్రుత ధర్మపరాయనుండు కల్గునో కలుగండో సంధియము. కోరి సనాతన ధర్మమూది ఎవనికి నీకున్ పోలే బుధవత్సల ఇట్లు చరింపవచ్చునే. 14వ పద్యం యొక్క అర్థ సంగ్రహణం భావాన్ని చూద్దాం. అనుపమ సాటిలేని మెట్టివారలకు ఎలాంటి వారికి అందదు అందదు ధర్మపదంబు ధర్మ మార్గం ధాత్రిలో భూలోకంలో విను విను పదివేవురందు 10,000 మందిలో ఒకండు ఒక్కడు విశ్రుత గొప్పదైన ధర్మపరాయనుండు ధర్మాన్ని ఆచరించేవాడు గల్గునో ఉన్నాడో కల్గండో లేడో సందేహము సందేహం గోరి కోరి సనాతన ధర్మము ప్రాచీన ధర్మాన్ని ఊది ఆచరించి ఎవనికి ఎవడికి నీకు బోలే నీలాగా బుధవత్సల బుధుల చేత గౌరవింపబడేవాడా ఇట్లు ఈ విధంగా చరింపవచ్చునే జీవించడం సాధ్యం కాదు. భావం: జ్ఞానుల చేత ఆరాధింపబడేవాడా ఓ ధర్మవ్యాధుడా, ధర్మ మార్గం సాటిలేనిది. భూమిపై నివసించే 10,000 మందిలో ఏ ఒక్కడైనా ధర్మాచరణకు పూనుకుంటాడో లేదో సందేహమే. నీలాగా ప్రయత్నపూర్వకంగా ధర్మాన్ని ప్రమాణంగా స్వీకరించి ఆచరించేవాడు ఉండడు.
14వ పద్యంలోని కఠిన పదార్థాలు. అనుపమ సాటిలేని, ఎట్టివారలకు ఎలాంటి వారికి, ధర్మపదంబు ధర్మ మార్గం, ధాత్రి భూమి లోకం, పదివేవురందు 10,000 మందిలో, విస్తృత గొప్ప, ధర్మపరాయణుండు ధర్మ మార్గాన్ని ఆచరించేవాడు, సంధియము అనుమానం, సనాతన ధర్మము ప్రాచీన ధర్మం, ఊది ఆచరించి, పోలే వలె, బుధవత్సల బుద్ధిమంతుల చేత గౌరవించబడేవాడా, చరించవచ్చునే జీవించగలమా. సంధులు. అనుపమమెట్టి అనుపమము ప్లస్ ఎట్టి ఉత్వసంధి, వేవురందొకడు వేవురందు ప్లస్ ఒకడు ఉత్వసంధి, ధర్మమూది ధర్మము ప్లస్ ఊది సవర్ణ దీర్ఘ సంధి, ఊది ఎవ్వనికి ఊది ప్లస్ ఎవ్వనికి ఎడాగమ సంధి, నీకున్ బోలే నీకున్ ప్లస్ పోలే సరళాదేశ సంధి, బుధవత్సల ఇట్లు బుధవత్సల ప్లస్ ఇట్లు ఎడాగమ సంధి. సమాసాలు. ధర్మపదంబు ధర్మమైన పదము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పదివేవురు పది అనే సంఖ్య గల ఏవురు ద్విగు సమాసం. విస్తృత ధర్మం విస్తృతమైన ధర్మం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ధర్మపరాయణుడు ధర్మమును ఆచరించువాడు ద్వితీయ తత్పురుష సమాసం. సనాతన ధర్మము సనాతనమైన ధర్మము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. బుధవత్సల బుద్ధిమంతుల చేత గౌరవించబడేవాడా తృతీయ తత్పురుష సమాసం. ప్రకృతి వికృతి. ధర్మము దమ్మము పథం మార్గం ధాత్రి ధరిత్రి సందేహం సంధియం. ప్రతిపదార్థ. బుధవత్సల పండితులచే ఆదరించబడే ఓ ధర్మవ్యాధుడా, విను ఆలకింపుము. ధాత్రిలో ఈ భూమి యందు ధర్మపదంబు ధర్మ మార్గం అనుపము సాటి లేనిది, ఎట్టి వారలకు ఎలాంటి వారికైనా అందదు, గ్రహించడం సాధ్యం కాదు. విను, ఈ విషయం తెలుసుకో. పదివేవురందు 10,000 మందిలో ఒకండు ఒకడైన విస్తృత ధర్మపరాయణుండు గొప్ప ధర్మ మార్గాన్ని ఆచరించేవాడు. కల్గునో కలుగునో కలుగండో కలుగడో సందేహము సందేహమే. కోరి ప్రయత్నించి సనాతన ధర్మం ప్రాచీన ధర్మాన్ని ఊది తెలిసి గ్రహించి ఇట్లు ఈ విధంగా ఎవనికిని ఎవరికైనా నీకున్ పోలే నీవు ఆచరిస్తున్న విధంగా చరింపవచ్చునే ప్రవర్తించడం సాధ్యమేనా? సాధ్యం కాదు సుమా.
pratyaksha daivalu పాఠ్యభాగం సమాప్తం. ఇప్పటివరకు చూసినందుకు చాలా thanks. దీని ముందు భాగాలు ఒకవేళ చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్లో ఇవ్వబడ్డాయి, మీరు చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.